పుట్టపర్తికి శ్రీధర్ రెడ్డి విజిటెడ్ ఎమ్మెల్యే అని టీడీపీ నేత పల్లె రఘునాథ్ రెడ్డి సెటైర్లు వేశారు. పుట్టపర్తిలో తాను లోకలా నాన్ లోకలా అనేది నియోజకవర్గ ప్రజలను అడిగితే తెలుస్తుందన్నారు. ఈసారి కూడా పుట్టపర్తి టీడీపీ ఎమ్మెల్యే టికెట్ తనకే వస్తుందంటున్న పల్లె రఘునాథ్ రెడ్డితో మా ప్రతినిధి జగదీష్ ఫేస్ టు ఫేస్.
ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ పుట్టపర్తి నియోజకవర్గంలో రాజకీయం వేడెక్కింది. ఒక పక్క ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి పాదయాత్ర చేస్తూ ప్రజల వద్దకు వెళ్తున్న నేపథ్యంలో, అలా మరో పక్క మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి గారు కూడా నియోజకవర్గం కూడా చుట్టూ తిరుగుతున్న పరిస్థితి నేపథ్యంలో నియోజకవర్గంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఇప్పటివరకు ఏ మంత్రిగా ఉన్నప్పుడు పల్లె గారు ఏ అభివృద్ధి చేశారు, ఇప్పుడు ఎన్నికలకు ఏ హామీల మీద ప్రజలకు వద్దకు వెళ్తున్నారనే విషయం మా మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి అతను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పల్లె రఘునాథ్ రెడ్డి నాన్ లోకల్, కనీసం పుట్టపర్తి నియోజకవర్గంలో తనకు సొంత ఇల్లు కూడా లేదు, అతను చుట్టపు చూపుగా వచ్చి వెళ్తుంటాడు, ఇక్కడ ప్రజలు కూడా పట్టించుకున్న పరపరపోలేదంటూ కూడా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి చెప్తున్న కామెంట్స్ దీనిపై.
చాలా చాలా మంచి ప్రశ్న అడిగావు. నేను నాన్ లోకల్ ఎట్లయితే మూడు సార్లు ఐదు సార్లు పోటీ చేసిన ఏరియాల్లో నేను నాన్ లోకల్ ఎట్లయితే, అంతేకాకుండా నాకు అమడగూరులో ప్రాపర్టీస్ ఉన్నాయి, ఓడీస్లో ప్రాపర్టీ ఉంది, తర్వాత నల్లమాలో ప్రాపర్టీస్ ఉన్నాయి, ఇక్కడ ప్రాపర్టీస్ ఉంది, సొంత ఇల్లు ఉంది, ఆ ఫార్మ్ హౌస్ కూడా బాగా నీట్గా కట్టాము, ఇక్కడ అపార్ట్మెంట్ ఇల్లు ఉన్నాయి. నేను కాదు non local, visiting M L A, one time M L A Sridhar Reddy. ఎట్లా ఆయన పుట్టిండేది అనంతపూర్లో, వాళ్ళ తాతలు ముత్తాతలు నల్లమా నియోజకవర్గంలో ఆడ పుట్టారు, నరసింహ గారిపల్లి పుట్టారు. ఈయనకు సంబంధం లే. పుట్టిండేది అనంతపూరు, బిజినెస్ అంతా బెంగళూరు, హైదరాబాదు. ఆయన visiting professor, visiting M L A, non local. ఎవరైనా ఆరు సంవత్సరాలు ఇక్కడ ఉండకపోతే నాన్ లోకల్ అయిపోతారు, ఆరు సంవత్సరాలు ఇక్కడ ఉంటే లోకల్ అవుతారు. నేను ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఇక్కడే ఉండా కాబట్టి నేను local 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 cubed, వాడు non local cubed, non local Sridhar Reddy, local Palle Raghunatha Reddy.
వచ్చే ఎన్నికల్లో పల్లె రఘునాథ్ రెడ్డికి టీడీపీ టికెట్ ఇస్తే మేము సహకరించమని కూడా మీ కొంతమంది అసమ్మతి నేతలే టీడీపీ పార్టీ అధిష్టానానికి ఫిర్యాదు చేసినట్టు కూడా సమాచారం అందుతుంది. మీరు దీనిపై మీరు
ఉండే ఆల్ ఎంపీ, ఎక్స్ ఎంపీలు, ఎగ్జిక్యూటివ్స్, మండల పార్టీ కన్వీనర్స్, క్లస్టర్ ఇన్ఛార్జ్లు, యూనిట్ ఇన్ఛార్జ్లు, సెక్షన్ ఇన్ఛార్జ్లు మొత్తం అంతా పల్లె రఘునాథ్ వైపు ఉన్నారు. ఎవరైతే పార్టీ నుంచి మేము బహిష్కరించినామో, ఎవరైతే పార్టీకి వ్యతిరేకంగా చేశారో ముగ్గురు నలుగురు మాత్రమే అసమ్మతి అంటున్నారు తప్ప, అది గోరంతా కొండంతా ప్రచారం చేస్తున్నారు తప్ప పల్లె రఘునాథ్ రెడ్డికి అసంతృప్తి ఉండదు.
గత ముప్పై సంవత్సరాలుగా టీడీపీ పార్టీ కోసమే పనిచేస్తున్నాను, ఆర్థికంగా అండగా అంగబలంగా ఉన్న మీకు పార్టీ టికెట్ ఇప్పటివరకు క్లారిటీ ఇవ్వకపోవడానికి గల కారణాలు ఏమనుకుంటారు?
నీకు పార్టీ టికెట్ ఎవరికి ఇచ్చారు ఇప్పుడు ఇంతవరకు? ఎవరిని అనౌన్స్ చేసిన చెప్పు. పల్లె రఘునాథ్ రెడ్డి రాత్రి మూల కష్టపడుతున్నాడు, నియోజకవర్గంలో మంచి పాపులారిటీ ఉంది. నాకు టికెట్ ఇవ్వరని మీరు ఎందుకు అనుకుంటున్నారు? ఏమి నేను loyal to the party, number two ట్రాన్స్పరెంట్గా ఉంటా, నిజాయితీగా ఉంటా, నెంబర్ త్రీ ఆర్థిక బలం ఉంది, నెంబర్ ఫోర్ ప్రజల్లో పలుకుబడి ఉంది. మీరు అట్లా ఒక నూరు మందిని అడగండి, ఎనభై మంది కంటే ఒకటి తక్కువ చెప్తే పల్లె రఘునాథ్ రెడ్డి క్యాండిడేట్ కాదు, నాకు రాజకీయాలు అవసరం లే. కాబట్టి టికెట్ లేదు రాదు అనేది కల్లా పల్లె రఘునాథ్ రెడ్డి పోటీ చేస్తాడు.
ఒకవేళ మీకు కాకుండా వేరే వాళ్ళకి టికెట్ ఇస్తే మీరు సహకరించే సహకరించే అవకాశం ఉందంటారా?
ఆ ఆలోచన అది హండ్రెడ్ పర్సెంట్ ఆలోచన లేదు, పార్టీకి లేదు, నాకు లేదు, ప్రజలకు లేదు, ప్రజలు ఊహించలేరు.
నియోజకవర్గంలో ఉన్న మై బీసీలు, మైనార్టీలు, ఎస్సీ ఎస్టీలు కూడా నాకే సపోర్ట్ ఉంది, మా పార్టీకే వైసీపీ సపోర్ట్ ఉంది, నేను ఈసారి ఖచ్చితంగా యాభై వేల మంది విజయకేతనం ఎగురవేస్తానంటూ కూడా ఎమ్మెల్యే చెప్తున్నారు. దీనిపై మీరు
అది అహంభావానికి చిహ్నం. మొన్న ఏదో జగన్మోహన్ రెడ్డి ఒక ఛాన్స్ అంటే నమ్మేశారు. పల్లె రఘునాథ్ రెడ్డి ఎన్నిసార్లు గెలుస్తూ వచ్చాడు, మొన్న జగన్మోహన్ రెడ్డి వేవ్లో పోయింది అది. ఈసారి శ్రీధర్ రెడ్డి లాంటి వాళ్ళు పది మంది వచ్చినా అర్థమైందా, ఇక్కడ గెలిచే ప్రసక్తి లేదు.
పుట్టపర్తి టికెట్ విషయంలో అధిష్టానానికి ఒక క్లారిటీ ఉంది. అది వస్తే ఓన్లీ పల్లె కుటుంబానికి మాత్రమే వస్తుంది. నేను చేసిన అభివృద్ధి నియోజకవర్గంలో మూడు సార్లు ఎమ్మెల్యేగా అయ్యాను, ఒకసారి నల్లమాడతో పాటు రెండు సార్లు పుట్టపర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచాను, పలు అభివృద్ధి కార్యక్రమాలు చేశాను కాబట్టి ఖచ్చితంగా ఈసారి వచ్చే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో విజయం సాధిస్తానంటూ కూడా మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ చంద్రమోహన్ రెడ్డితో జగదీష్, Ten TV, పుట్టపర్తి నుంచి.